హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ పల్లెటూరి అమ్మాయంటే అలుసా రెండవ భాగం. అమృత వంట చాలా బాగుందని మెచ్చుకున్నారు రమేష్, ఉష. మనసులోనే మెచ్చుకున్నాడు నందు. ఈ పల్లెటూరి మొహానికి ఎందుకంటే ఏం చేతనవుతుందిలే, ఇంటి పని వంట పని అంతేగా వచ్చు. నా కర్మకి ఈ పల్లెటూరి బయతు నా పెళ్ళాం అయింది అనుకున్నాడు. ఆమె దేనికోసమో కిచెన్లోకి వెళ్తోంది. అటు చూశాడు నందు. ఆమె బ్యాక్ ఫిజిక్ మామూలుగా లేదు, మిస్ యూనివర్స్ ఫిజిక్ అనుకుంటూ ఆమె నడుస్తుంటే ఎత్తైన పిరుదుల మీద లయబద్ధంగా అటూ ఇటూ తగులుతున్న ఆమె పొడవాటి జడను చూసి అతని గుండె లయ తప్పింది. సొల్లు కార్చుకుంటూ అటే చూస్తుంటే ఆమె కిచెన్లోకి వెళ్ళి మాయమైంది. ఏంట్రా నందు, మరీ ఇలా అయిపోతున్నావు, కూల్రా అనుకున్నాడు. 4 రోజులు గడిచిపోయాయి. నందు అలా తన మాట మీదే ఉన్నాడు. నేను సోఫాలో పడుకోలేను, నువ్వు పడుకో అన్నాడు తల వంచుకొని. నేను మాత్రం పుట్టిన దగ్గర నుంచి సోఫాలో పడుకున్నానా ఏంటి, నాకు అలవాటు లేదు అంది అమృత బెడ్ మీద వాలుతూ. ఓ 10 నిమిషాల్లోనే అమృత హాయిగా నిద్రపోయింది. కాదు, అలా నటించింది. ఆమెను తిట్టుకుంటూ సోఫాలో అటు ఇటు కదులుతూ ఆమె అందాలు మతిపోగొడుతుంటే చేతులు పిసుక్కుంటూ అలాగే పడుకున్నాడు. పాపం అని జాలిగా చూసింది అతని వైపు. కానీ ఆమెకు అతన్ని చూస్తుంటే కోపంగా కూడా ఉంది. పల్లెటూరి అమ్మాయిలంటే అంత అలుసా? ఏం పల్లెటూరులో పుట్టిన వాళ్ళు మనుషులు కాదా? సిటీలో పుడితేనే మనుషులా? వాళ్లే గొప్పవాళ్లా? అతని తిక్క తాను మాత్రమే కుదర్చాలి అనుకుంది. ఇక ఇంట్లో ఉండలేక ఆఫీస్కు పెట్టిన లీవ్స్ క్యాన్సిల్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం పెందలాడే ఇంటికి రమ్మని చెప్పింది ఉషారాణి. కొడుకుని కోడల్ని గుడికి వెళ్ళి రమ్మని చెప్పింది. తల్లి మాట కాదనలేక ఆమెను కారు టైరు పంచర్ కావటంతో బైక్ మీద తీసుకుని వెళ్ళాడు. పాపం, అది తన తల్లి ప్లాన్ అని తెలియని నందు. బైక్ మీద వెనక కూర్చున్న అమృత ఒళ్ళు మెత్తగా తనకు తగులుతుంది. ఆమె నుంచి వస్తున్న ఓ వింతైన సుగంధ పరిమళం అతని మనసును చుట్టేసి మరో లోకంలోకి తీసుకువెళ్తుంటే బైకుని ఎదురుగా వస్తున్న కారుకి గుద్దించిపోయి సడన్ గా పక్కకు తిప్పి ఎలాగో ఆపగలిగాడు. గట్టిగా తల విదుల్చుకున్నాడు. ఏంటి ఈ అమ్మాయిలో ఇంత పవర్ ఉంది, కేవలం టచ్కి స్మెల్కే ఇలా అయిపోతున్నాను అనుకున్నాడు. ఏంటండి హెల్త్ బాగాలేదా, ఏమైంది అంది ఆదుర్దాగా అమృత. ఏం లేదు, బాగానే ఉన్నా అన్నాడు నందు.
బైక్ పక్కన ఆపి, సరే మీరు వెనక కూర్చొని రూట్ చెప్పండి అంటూ బైక్ ఎక్కి స్టార్ట్ చేసింది అమృత. నీకు బైక్ డ్రైవింగ్ కూడా వచ్చా అన్నాడు. కారు డ్రైవింగ్ కూడా వచ్చు, మీకేమైనా అభ్యంతరమా అంది. ఆహా అంటూ తల ఊపుతూ ఆమె వెనక కూర్చున్నాడు. ఆమె వీపు భాగం తన హృదయానికి తగులుతుంటే పరవశంలో తేలిపోతూ గుడిలోకి వెళ్లి దైవదర్శనం చేసుకుని బయటకు వచ్చి ఓ చోట కూర్చున్నారు. కొబ్బరి ముక్క కొట్టి అతనికిచ్చి తను కళ్ళకద్దుకొని నోట్లో వేసుకుంది అమృత. నువ్వు కూర్చో, నేను ప్రసాదం తీసుకువస్తాను, అక్కడిస్తున్నారు అంటూ అటు వెళ్ళాడు నందు. ఎవరో నలుగురు ఆకతాయిలు అమృత చుట్టూ చేరి ఆమె అందం మీద పిచ్చి కామెంట్స్ చేస్తున్నారు. నందు వచ్చి వాళ్లను కోప్పడి, అమృత వెళ్దాంరా అన్నాడు. హలో బాసు, నీ కేసా సూపర్, మాకు కూడా ఇస్తావేంటి, ఒక రోజుకెంత అన్నాడు వాళ్ళలో ఒకడు వెకిలిగా వెళ్తున్న వాళ్ళకి అడ్డం వస్తూ. నందుకి గొడవలు అంటే భయం. చూడండి, తను నా భార్య, పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు అంటూ అమృత చేయి పట్టుకొని తీసుకెళ్తుంటే వాడు అసభ్యంగా వాగుతున్నాడు వెనక నుంచి. అమృతకి విపరీతమైన కోపం వచ్చింది. నందు చేతిలోంచి తన చెయ్యి లాక్కొని వెనక్కి తిరిగింది. గొడవెందుకు అమృత, వెళ్దాంరా, వాళ్ళసలే రౌడీ వెధవులు అంటూ ఆమె చెయ్యి పట్టుకొని లాగుతున్నాడు నందు. ఆగండి, వాడేమంటున్నాడో వింటున్నారా? ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నాడో వినపట్టం లేదా అంటూ 2 అడుగులు ముందుకు వేసింది. ఆ కుర్రవాడి దగ్గరికి వెళ్ళి లాగిపెట్టి ఒక్కటి వేసింది. వాడు గిర్రున తిరిగి కింద పడ్డాడు. మావాడినే కొడతావా, నీకెంత ధైర్యం అంటూ అక్కడున్న 8 మంది కుర్రవాళ్లు వచ్చారు. పదే పది నిమిషాల్లో అందరూ నేల మీద పడి ఉన్నారు. ఏం జరిగిందో అర్థం కాలేదు నందకిషోర్కి. నోరు తెరుచుకుని అలాగే చూస్తూ ఉన్నాడు. అక్కడికి వచ్చిన ఆడవాళ్లంతా, మంచి పని చేశావమ్మా, వెధవులు గుడికి రావాలంటే భయమేస్తుంది వీళ్ల చెత్తవాగుడు వినలేక, ఇక బుద్ధి ఉండగా ఇలా మాట్లాడరు అని అందరూ మెచ్చుకున్నారు అమృతని. బైక్ నడుపుతున్న అమృతతో, ఏంటి వాళ్ళని అలా కొట్టావు, నీకు ఫైటింగ్ కూడా వచ్చా అన్నాడు. చిన్నప్పుడెప్పుడో నేర్చుకున్నాలే కరాటే, బ్లాక్ బెల్ట్, ఈ మధ్య ప్రాక్టీస్ పోయింది, ఈ వెధవల వల్ల మళ్ళీ బ్యాక్కి వచ్చినట్టుంది అంది. ఆ అని నోరు తెరుచుకోవటం నందువంతయ్యింది. ఆ రోజు సండే. అత్తాకోడళ్ళిద్దరూ వంట పూర్తి చేసి వచ్చి హాల్లో సోఫాలో కూర్చొని టీవీ పెట్టుకుని దానిలో వస్తున్న ప్రోగ్రాం చూస్తూ ఏదో కామెంట్ చేసి నవ్వుకుంటున్నారు. నందు హాల్లో స్టడీ టేబుల్ దగ్గర కూర్చొని విసుగ్గా మొహం పెట్టి ల్యాప్టాప్ని టపటపలాడిస్తున్నాడు. ఏంట్రా కొట్టటం, ఆ కీస్ ఉంటాయా అంది ఉష. ఏంటి మమ్మీ నీ గొడవ, నా ల్యాప్టాప్ ఎవరు కదిలించారు అన్నాడు. నేనే తీశారా, కరెంటు పోతే సీరియల్ చూద్దామని తీశాను అంది.
చేతకానప్పుడు చేతకాని దానిలా ఉండాలి. నిన్నెవడు కదిలించమన్నాడు? అయినా ఒక పూట సీరియల్ చూడకపోతే చచ్చిపోతావా ఏంటి? ఇప్పుడు దీనిలో ముఖ్యమైన ఫైల్స్ మిస్ అయ్యాయి. ఎంత ట్రై చేసినా రికవరీ అవటం లేదు అన్నాడు గట్టిగా. దాని మీద కోపం తల్లి మీద చూపిస్తూ. కొడుకు అలా గట్టిగా పరుషంగా మాట్లాడటంతో ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. అత్తగారి భుజం మీద చెయ్యేసి, ఊరుకోండి అత్తయ్యా, ఏమీ కాదు, మీ అబ్బాయేగా అంది. ఏదో కోపంలో అన్నారులే, దానికే ఇంత బాధపడతారా అని అత్తగారిని ఓదార్చింది. వాళ్ళ మాటలు వినిపించి విసుగ్గా వాళ్ళ వైపు చూశాడు. నేను అన్నదే కనిపిస్తుంది. ఇక్కడైన కంపు ఎవరికీ తెలియదు. చదువురాని మొద్దులు. నా బాధ మీకేం అర్థమవుతుంది? అసలే రేపు బెంగళూరు నుంచి మా కొత్త మేనేజర్ వస్తున్నారు. ఈ ఫైల్స్ అన్నీ సబ్మిట్ చేయాలి. ఇప్పుడెలా అన్నాడు. అమృత లేచి కామ్గా స్టడీ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. నందు పక్కనే నిలబడి ల్యాప్టాప్ తన వైపు తిప్పుకుంది. ఎందుకు, మీ అత్త చేసింది సరిపోలేదా? మిగిలింది నువ్వు కూడా నాశనం చేయాలా? అసలు ల్యాప్టాప్ అంటే ఏంటో నీకు తెలుసా? పెద్ద పనిపత్తలాగా వచ్చావు. ఇది ఇంట్లో వంట చేసినంత సులువు కాదు అంటూ ల్యాప్టాప్ లాక్కోబోయాడు. అతని చేతిని బలంగా పక్కకు తోసింది. అంతకుముందు గుడిలో కుర్రాళ్లను వాయించింది గుర్తుకొచ్చి కామ్గా లేచి, మిగిలినవి కూడా నాశనం చెయ్యి, దాన్ని తీసుకెళ్లి ఆ పొయ్యిలో పడేసేయి, పీడా వదిలిపోతుంది అని గొణుక్కుంటూ వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. దానికి నా ల్యాప్టాప్ ఇటు తగలేయమని చెప్పు, సర్వీస్ సెంటర్కు వెళ్ళి ట్రై చేస్తా అన్నాడు తల్లితో. పెద్ద వీరనారిలాగా ల్యాప్టాప్ ముందు పెట్టుకుని కూర్చుంది. కనీసం టైపింగ్ అయినా వచ్చా అంటూ అలవోకగా ల్యాప్టాప్ మీద కదులుతున్న ఆమె వేళ్లను చూస్తూ టక్కున మూతపడింది అతని నోరు. అర్ధగంట తర్వాత ల్యాప్టాప్ తెచ్చి అతని ఒడిలో పడేసింది. మాట అనే ముందు ఓసారి ఆలోచించుకుని మాట్లాడండి. ఏం మాట్లాడుతున్నాం, ఎవరిని అంటున్నామని. ఓ మాట నాలుక దాటిన తర్వాత అది వెనక్కి తీసుకోవటం చాలా కష్టం అని అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోయింది. ల్యాప్టాప్ తెరిచి చూసి అవాక్కయ్యాడు. తను ఎంత ట్రై చేసినా రాని ఫైల్స్ ఇప్పుడు అక్కడ ప్రత్యక్షమయ్యాయి. అసలు ఈ పల్లెటూరి అమ్మాయికి ఇది ఎలా సాధ్యం అనుకున్నాడు. సారీ అమ్మా, కోపంలో తొందరపడి ఏదో అనేశాను, ఫీల్ అవ్వకే ప్లీజ్ మా అంటూ తల్లిని గడ్డం పట్టుకుని బ్రతిమలాడుకోవటం మొదలుపెట్టాడు. పోరా వెధవ, అనేటప్పుడు టపటపా అనేసి ఇప్పుడు బతిమలాడితే కరిగిపోతాననుకున్నావా? నేను అసలు నీ మొహం కూడా చూడను పో అంది ఉషారాణి. ఆమె ఒళ్ళో పడుకుని నడుముని చుట్టేసి, నేను వదిలిపెట్టను, నువ్వు క్షమించాను అనే వరకు వదిలిపెట్టను అంటూ గట్టిగా పట్టేసుకున్నాడు. సర్లే లేరా సన్నాసి, ఇంకా చంటి పిల్లాడిని అనుకుంటున్నావా అని తల మీద ఒకటేసింది ముద్దుగా. అది చూసి నవ్వుకుంది అమృత. ఉషారాణి తన రూంలోకి వెళ్ళింది.
నందు కిచెన్లోకి వెళ్ళి ఏదో అవసరం అన్నట్టు అది ఇది కదిలించసాగాడు. వెనక్కి తిరిగి అతని వైపు ఓసారి చూసి తన పని చూసుకోసాగింది. ల్యాప్టాప్ మీద ఆమె వేళ్లు ఎంత వేగంగా కదిలాయో ఇప్పుడు కూరగాయలు కూడా అంతే వేగంగా కట్ చేస్తుంది. రెండు వైపులా పదునైన కత్తి ఇది. పోయి పోయి అనవసరంగా దీంతో పెట్టుకుని బుక్ అయిపోయాను అనుకుంటూ ఆమెను ఏదో అడగాలని ఆమె వెనక వెనక తిరుగుతున్నాడు. అస్సలు పట్టించుకోలేదు అమృత. ఆమెనేమీ అడగలేక ఆమె వెనకగా వెళ్ళి thanks అని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి గబగబా బయటికి వెళ్ళిపోయాడు. సిగ్గుతో గులాబీ మొగ్గలయ్యాయి అమృత బుగ్గలు. ముసిముసిగా నవ్వుకుంది అమృత. ఆ రోజు అమృత అసలు పైకి వెళ్ళలేదు. అత్తగారికి చెప్పి కింద రూంలోనే పడుకుంది. రూంలో చాలాసేపు లైట్ వెలుగుతోంది. ఆమె ఏం చేస్తుందో అర్థం కాలేదు నందుకి. మర్నాడు మార్నింగ్ హడావుడిగా రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు నందకిషోర్. ఈరోజు కొత్త మేనేజర్ వస్తున్నారు, మనకు మీటింగ్ ఉంది అని చెప్పాడు తన కోలీగ్. అందరూ ఫ్లవర్స్ తెచ్చారు, తనే పైమొహం వేసుకుని వచ్చాడు అనుకుంటూ బొకే ఆర్డర్ పెట్టాడు. అంతలోనే తన ఫైల్స్లో ఏమైనా తప్పులు ఉన్నాయేమో అని కూర్చొని మళ్ళీ వెరిఫై చేసుకుంటున్నాడు. కాసేపటికి మేనేజర్ గారు పైకి రమ్మంటున్నారు అని తన గ్రూప్కి చెప్పి వెళ్ళాడు అటెండర్. అందరం బొకేలు పట్టుకుని వెళ్ళాం. అందరూ ఎవరి సీట్స్లో వాళ్ళు కూర్చున్నాక హై హీల్స్ టకటకలాడించుకుంటూ వచ్చింది కొత్త మేనేజర్. మిడిల్ ఏజ్ మ్యాన్ అయి ఉంటాడు అనుకున్నారందరూ. ఆమెను చూడగానే నోర్లు తెరిచేశారు అందరూ. మోకాళ్ల దాకా ఉన్న బ్లాక్ స్కర్ట్ పైన బేబీ పింక్ కోట్ వేసుకుని కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని స్టైల్గా నడిచి వస్తున్న ఆమెను చూస్తుంటే అందరి గుండె లయ తప్పింది. What a beauty అనుకున్నారు అందరూ. నందుకైతే ప్రపంచమంతా గిర్రున తిరుగుతున్నట్లుగా ఉంది. ఆమె స్టైల్గా వచ్చి తన సీటు దగ్గర నుంచొని, హాయ్ గైస్, I'm అమృత, మిమ్మల్ని అందరినీ కలవటం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తుంది. ఇక నుంచి మనమంతా కలిసి పనిచేయాలి, వర్క్ ఇన్కంప్లీట్ ఉండటం నాకు అస్సలు నచ్చదు అంటూ ఆమె ఏదో చెప్తుంది. అందరూ వెళ్ళి బొకే ఇచ్చి ఆమెకు పరిచయం చేసుకుని వస్తున్నారు. నువ్వేంట్రా వెళ్ళవు అన్నాడు నందు పక్కన ఉన్న రాకేష్. పల్లెటూరి అమ్మాయని ఎవరిని పెళ్లికి కూడా పిలవలేదు. అందువల్ల అమృత తన వైఫ్ అని కూడా ఎవరికీ తెలియదు. నందు లేచి వెళ్ళి బొకే అమృత చేతికిచ్చి I am Nandakishore అని ఏదో చిన్నగా చెప్తున్నాడు. అతని పరిస్థితి అర్థమైన అమృత మనసులోనే నవ్వుకుంటూ, ఓకే వెళ్ళి కూర్చోండి మిస్టర్ నందకిషోర్ అంది. నందుకేమీ అర్థం కావటం లేదు. అమృత అందరికీ ఏదో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. నందు ల్యాప్టాప్లో తమ పెళ్లికి ముందు తల్లి పంపించిన అమృత బయోడేటా తీసి చూశాడు. అమృత కారుమంచి, తండ్రి రఘురాం, తల్లి సుమ, ఊరు కౌతావారిపల్లె.
ఎడ్యుకేషన్ కాలం చూసి గుండె గుభేలు మంది. తన చూపు కౌతావారిపల్లె దగ్గరే ఆగిపోయింది. అది పల్లెటూరు అని. ఇక ముందుకెళ్లలేదు. ఆమె గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా యుఎస్లోని నెంబర్ 1 యూనివర్సిటీలో చేసింది. నిజానికి తను ఆమె పక్కన నిలబడటానికి అర్హుడు కాదు. కానీ ఆమెను ఎన్ని మాటలు అన్నాడు. కేవలం ఆమెది పల్లెటూరు అని ఎంత చులకనగా చూశాడు. పల్లెటూరి వాళ్ళైతే చదువుకోకూడదా? జాబ్స్ చేయకూడదా? ఆ ఆలోచన తనకెందుకు రాలేదు? పల్లెటూరి వాళ్ళందరూ పేడ పిసుక్కునే వాళ్ళనే తన దిక్కుమాలిన అభిప్రాయం. అదే నిజం అనుకున్నాడు. అమృత మల్టీ టాలెంటెడ్. ఇంటి పని, వంట పని, చదువు, జాబ్, అసలు దేనిలో కూడా వేలెత్తి చూపటానికి, పేరు పెట్టడానికి ఆమెలో ఎలాంటి లోపం లేదు. అటువంటి అమృతని ఎంత చులకనగా చూసి తీసి అవతల పారేశాడు. ఇప్పుడు నేను తన కింద పనిచేసే ఉద్యోగిని, తనకి సరిపోనని నన్ను వదిలేస్తుందేమో అని భయపడ్డాడు. సాయంత్రం వరకు ఏదో పిచ్చి ఆలోచనలతో వర్క్ కూడా సరిగ్గా చేయలేకపోయాడు. సాయంత్రం వర్క్ పెండింగ్ ఉండటం ఇష్టం లేదని అమృత చెప్పటం విని వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేటప్పటికి తల్లితో హాల్లో కూర్చొని కబుర్లు చెప్తూ ఉంది అమృత. ఆమె మొహం చూసే ధైర్యం లేక నేరుగా పైకి వెళ్ళిపోయాడు. ఫ్రెష్ అయి వచ్చి సీలింగ్ కేసు చూస్తూ పడుకున్నాడు. ఉష ఫోన్ చేసింది. ఒరేయ్, నీకోసమే వెయిట్ చేస్తున్నాం, ఎంతసేపు చూడాలి, రా డిన్నర్ చేద్దాం అని. కిందకు వచ్చాడు. వాళ్ళు ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటుంటే తను మాత్రం కామ్గా కూర్చుని తిని పైకి వెళ్ళిపోయాడు. వంటగది శుభ్రం చేసి అత్తాకోడళ్ళు కూడా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్లారు. అమృత వచ్చేటప్పటికి అటు తిరిగి పడుకుని ఉన్నాడు నందకిషోర్. అమృత వెళ్లి సోఫాలో పడుకుంది. కాసేపటికి నందు లేచి వచ్చి అమృత కాళ్ల దగ్గర కింద కూర్చున్నాడు. సారీ అమృత అన్నాడు గొంతు పెగల్చుకొని. ఎందుకు సారీ అంది. నిన్ను హర్ట్ చేసినందుకు. నువ్వు పల్లెటూరు అమ్మాయివి అని చాలా చిన్న చూపు చూశాను. ఈరోజు చూస్తే నీ ముందు నేనే పెద్ద వేస్ట్ ఫెలోలా అనిపిస్తున్నాను. నాకే నీకంటే చదువు తక్కువ, అందం తక్కువ, జాబ్ తక్కువ, శాలరీ తక్కువ, చివరికి సంస్కారంలో కూడా చాలా తక్కువ. నన్ను క్షమిస్తావా? నీకంటే అన్నిట్లో తక్కువని నన్ను వదిలేస్తావా అన్నాడు కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా ఆమె కాళ్ళు పట్టుకుంటూ. చప్పున ఆమె కాళ్ళు వెనక్కి లాక్కుని, ఏంటి ఈ పిచ్చి పని? నేను ఇష్టపడి తాళి కట్టించుకున్నాక ఆ వ్యక్తి నా కింద పనిచేసేవాడా, మా ఇంట్లో పనిచేసేవాడా అని చూడను, నా భర్త అని మాత్రమే చూస్తాను. అందుకే మిమ్మల్ని ఎప్పుడో క్షమించాను కాబట్టే ఇక్కడ ఉన్నాను. లేకపోతే మీరు డివోర్స్ అన్న రోజే బయటికి వెళ్ళిపోయేదాన్ని. కొంతమంది మనుషులకి కొన్ని వీక్నెస్లు ఉంటాయి. ఇది కూడా నీలో ఉన్న వీక్నెస్ అంది అమృత.
అయినా పల్లెటూరంటే నీకెందుకంత చిన్న చూపు? పల్లెటూరు మన తల్లి లాంటిది. అక్కడ ప్రేమ, ఆప్యాయత దొరుకుతుంది. ఈ సిటీలో పక్కవాడిని కళ్ళెదురుగా చంపుతున్నా కూడా ఎవడూ పట్టించుకోడు. అదే పల్లెటూరులో అయితే పక్కవాడికి చిన్న జ్వరం వచ్చినా అందరూ వచ్చి పరామర్శిస్తారు, వాళ్ళకి సహాయం చేస్తారు. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన ప్రేమ పల్లెటూరులోనే దొరుకుతాయి. మీ తాత ముత్తాతలు పుట్టింది పెరిగింది కూడా పల్లెటూరులోనే. నీ బీజం అక్కడే ఉంది. కొమ్మలు మాత్రమే సిటీకి చేరుకున్నాయి. మామయ్య గారు ఉద్యోగరీత్యా వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు కాబట్టి నువ్వు సిటీలో పుట్టి పెరిగావు. అదే వ్యవసాయం చేసుకుంటే నువ్వు కూడా పల్లెటూరులోనే ఉండేవాడివి కదా. పట్నమా పల్లె అని కాదు, ఎదుటి మనిషి మనసు ఎంత స్వచ్ఛంగా ఉంది అని చూడాలి. ఇకనైనా పల్లెటూర్ల మీద ఆ చులకన భావం పోగొట్టుకో అని క్లాస్ తీసుకుంది అమృత. అవునమృత, చదువుకొని మోడర్న్గా ఉంటేనే గొప్ప అనే అభిప్రాయంతో ఉన్నాను. ఏ పాత్రలో పోసినా ఒదిగిపోయే నీరులా పరిస్థితులను బట్టి మన రూపం మార్చుకోవాలి, అంతేకాని మనసు కాదు అని నీ నుంచే తెలుసుకున్నాను. నేను తాళి కట్టి నా ఇంటికి తెచ్చుకున్నాక ఆమె ఏ పరిస్థితుల్లో ఉన్నా ఎలా ఉన్నా నా భార్యే అనే విషయం మర్చిపోయాను. ఓ మంచి కూతురిగా, ఓ మంచి కోడలిగా, ఓ మంచి ఉద్యోగిగా నువ్వెక్కడా లోపం రానివ్వటం లేదు. కానీ నేను మాత్రం ఓ మంచి భర్తగా ఉండలేకపోయాను అన్నాడు. నేను మాత్రం ఓ మంచి భార్యగా ఉండాలని అనుకుంటున్నాను. అవకాశం ఇస్తారా? పల్లెటూరు పిల్లనని నన్ను వెళ్ళిపోమంటారా మిస్టర్ నందకిషోర్ అంది. అతని నుదుటికి తన నుదుటిని ఆనించి అతని ముక్కుని తన ముక్కుతో రాస్తూ, ఈ దేవత అంత వరం ఇస్తానంటే నేను వదులుకుంటానా అంటూ ఆమె పెదవులను తన పెదవులతో పెనవేశాడు. తొలి ముద్దుతో పరవశించిపోయారిద్దరూ. సోఫాలోనే చేసుకుందామా ఫస్ట్ నైట్ అంది నవ్వుతూ అమృత. మీరెక్కడంటే అక్కడే మేడం, అంతా మీ ఇష్టం అన్నాడు ఆమెనెత్తుకుని వెళ్ళి బెడ్ మీద వేసి. ఆత్రంగా ఆమె మీద చేరిపోయాడు. కిలకిలా నవ్వుతూ అతన్ని పెనవేసుకుంది ప్రేమగా అమృత. అందుకే అసలు నిజం తెలుసుకోకుండా ఎవరినీ చిన్నచూపు చూడకూడదు. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన స్మితా స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.